సార్, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలలో ఈ విధంగా ఉంది. మనుషునిగా కనబడి మరణానికి విధేయత చూపించడం ద్వారా, అనగా శిలువ మరణం పొందేంతగా తనను తాను తగ్గించుకున్నారు. అందువల్ల దేవుడు ఆయనను ఉన్నత స్థానానికి హెచ్చించి అన్ని నామముల కంటే పైనామమును ఆయనకిచ్చారు అని ఉంది. అన్ని నామముల కంటే పైనామము అని అంటే ఏమేం నామాలు ఉన్నాయి, వాటికంటే ఇది ఎందుకు పైనామమైంది?
విశ్వములో సంగతి ఇప్పుడు ఈ సంగతి చెప్పినప్పుడు భూలోక నామములు కాదు, విశ్వములో పేరు పొందిన ప్రతి నామము కంటే అంటాడు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో మొదటి అధ్యాయం మూడవ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును తన మహత్తు గల ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణను తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందిన, అది విశ్వంలోని నామాలు. ఇప్పుడు బైబిల్ చెప్పేది ఈ భూగోళం చిన్న ఇది నలుసు, ఇది లక్షల కోట్ల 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 ఇట్లాంటి లోకాలు ఉన్నాయి. అది బైబిల్ మొదటి నుంచి చెబుతుంది, నేను మొదటి నుంచి చెప్తున్నా. అనేక లోకాలలో కూడా ఒక్కొక్క లోకానికి ఒక అధిపతి ఉన్నాడు. అందులో 10 లోకాలకు ఒక అధిపతి, 100 లోకాలకు అధిపతి, 1000 లోకాలకు అధిపతి, 1,00,000 లోకాలకు అధిపతి. ఈ అన్ని లోకాలకు అధిపతుల మీద గవర్నింగ్ కౌన్సిల్ అనే అధికార మండలి, 24 పెద్దలు. వీళ్ళందరి పేర్లు మనకు తెలియదు, కానీ వాళ్ళ పేరు ఎత్తితే అన్ని లోకాల్లో గౌరవిస్తారు. ఆ మహా వ్యవస్థ నుంచి, విశాలమైన వ్యవస్థ నుండి, ఆ ప్రభావవంతమైన విశ్వ పరిపాలన వ్యవస్థ నుండి ఆదాము కట్ ఆఫ్ అయిపోయినాడు. అది విచారం. అందులో ఆదాము కూడా భాగం.
అప్పుడు
ఈ నూతన గృహానికి ఆదాము అధిపతి, ఈ నూతన గ్రహానికి అధిపతి. ఇదొక గ్రహము, గృహము, కుటుంబము. దీనికి ఆయన ప్రజాపతి, ప్రజాపిత, ప్రజలందరికీ పిత, ప్రజలందరికీ పతి. ఆయన బ్రతికే ఉంటాడు ఇంకా దేవుని చిత్త ప్రకారం, ఒరిజినల్ ప్లాన్ ప్రకారం ఈ 6000 ఏళ్ళు బ్రతికే ఉంటాడు. హవ్వమ్మ బ్రతికే ఉంటుంది. ఒక మహాజనాంగం భూమి నిండా నిండిపోతుంది. భూమిని నిండించి ఏలుతాడు, పరిపాలిస్తాడు. తన సంతానంతో భూమిని నింపుతాడు గనక ప్రజాపిత. ఆ సంతానానికి తానే రాజు గనక ప్రజాపతి, శాసన నిర్మాణకుడు. ఇట్లాంటి వాళ్ళు ఇంకెందరో ప్రజాపతులు ఉన్నారు విశ్వంలో. ఆ మహాగంభీరమైన, విశాలమైన, మహిమకరమైన మనకు ఎవరికి అసలు అర్థం కానటువంటి వ్యవస్థలో, మహిమ కల వ్యవస్థలో ఈయన కూడా ఒక part of that universal globe, ఏమంటే యూనివర్సల్ కాస్మిక్ కింగ్డమ్. పాపం చేసి అందులోంచి కట్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ అందులోకి వెళ్ళిపోతాం మనం. అందులోకి విమోచించబడ్డ తర్వాత భూమిని విమోచించి అందులో కలిపేస్తాడు ఆయన.
ఓకే.
అప్పుడు విశ్వములో పేరు పొందిన పేర్ల కంటే పైనామం యేసయ్య. అది ఇక్కడ ranjith ophir, మార్క్ బాబు, సుబ్బారావు అని ఈ పేర్ల మీద కంటే బాగా గొప్ప పేరు అని కాదు, దేవదూతల కంటే అధికమైన ఉన్నతమైన పేరు పొందాడు అని చెప్తాడు ఇక్కడ.
Okay. Okay sir.